Welcome to అభయం ప్రజల AP news. దేశాభివృద్ధిలో రవాణా రంగానిది కీలక పాత్ర అని కాకినాడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ B. Lakshmi Kiran అన్నారు. కాకినాడ జిల్లాలో గల కత్తిపూడి చంద్రగిరి జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న శ్రీ స్వాతి హెవీ డ్రైవింగ్ స్కూల్ సోమవారం కాకినాడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ B. Lakshmi Kiran సందర్శించారు. శిక్షణతో పాటు నియమ నిబంధనలు, క్రమశిక్షణ కలిగి వాహనాన్ని నడపాలని సూచించారు. కార్యక్రమంలో శ్రీ స్వాతి హెవీ డ్రైవింగ్ స్కూల్ సిబ్బంది, భారీ సంఖ్యలో శిక్షణ పొందుతున్న డ్రైవర్లు పాల్గొన్నారు.
టన్నుకి మళ్ళీ 2000. 10 టన్నులు ఓవర్లోడ్ ఉందనుకోండి, 10 టన్నులు ఓవర్లోడ్ వస్తే టన్నుకి 2000 చెప్పినా మళ్ళీ 20,000 ప్లస్ పర్మిట్ ఇవ్వండి 20,000, అంటే 40,000 అయిపోతుంది. అది చాలా ప్లస్ పర్మిట్ లేకపోయినా పర్మిట్ వైలేషన్ అయితే 10,000. 15 సంవత్సరాలు లైఫ్ ట్యాక్స్ కట్టాలి, 15 సంవత్సరాలు. ఇది ఎఫ్సి అంటే ఆర్సీ వ్యాలిడిటీ అంటారు. ఫిట్నెస్ ప్రతి 2 సంవత్సరాల వరకు ఎన్నుకున్న కొంతమంది అది ఆర్సీ వ్యాలిడిటీ ఫిట్నెస్ బట్టి ఉండవు. అలా యూనిఫామ్ వేసుకుని రావాలి. ఇంకా కళ్యాణ ఫాదర్ పేరు అపరాధ్. ఎవరు మీది? ఏం చేస్తారు మీరు? డ్రైవింగ్ స్కూల్ వచ్చి కంపల్సరీ యూనిఫామ్ వేసుకోవాలి. ఒకసారి బండి మనం డ్రైవ్ చేసినప్పుడు ప్రాపర్గా ఉండాలి. అలాగే బండి రోడ్డు మీద డ్రైవ్ చేసినప్పుడు కూడా యూనిఫామ్ కంపల్సరీ వేసుకోవాలి. వితౌట్ యూనిఫామ్ మళ్ళీ కేసులు రాస్తుంటాం మేము. 2 సంవత్సరాలు కేసులు రాస్తాం. అవన్నీ మనం ఎందుకు అనవసరంగా తెలిసి ఉండే తప్పులు చేస్తుంటారు చాలామంది. చాలా యూనిఫామ్ లేకపోయినా కేసు. కూర్చోండి.
600 సైకిల్ ఫోన్ చేస్తాను.
పులుసు వీరబాబు.
ఫాదర్ పేరు? ఎవరు మీది?
లైసెన్స్ చూపిస్తారు.
దేవా దుర్గా గణేష్.
ఫాదర్ పేరు?
మళ్ళీ
ఎవరు మీది? ఏం చేస్తారు?
మురళీ వినయ్.
ఫాదర్ పేరు? ఎవరు మీది?
ఏం చేస్తారు?
Sir.
Tax, road tax compulsory pay చేయాలి.
అక్కడ ఉంటుందండి.
లైఫ్ ట్యాక్స్ బళ్ళు ఉంటాయి, ఈ టాటా ఏసులు అంటే below 3000 kgs, below 3000 kgs బళ్ళు మనకు పర్మిట్ అవసరం లేదు, వాటికి లైఫ్ ట్యాక్సే. టాటా ఏసులు, అషర్లు, దోస్తులు ఉంటాయి.
అవును సార్.
ఎల్జీ అంటే ఎల్జీలు ఉంటాయి కదా, చిన్న లైట్ వెహికల్స్.
అవును. అవును.
3000 కేజీలు దాటిన, అంటే 3000 లోపు ఉన్న వాళ్ళకి లైఫ్ ట్యాక్స్ కట్టించుకుంటాం. సో దానికి క్వార్టర్ ట్యాక్స్ ఉంటుంది. 3000 దాటితే పర్మిట్ ఉండాలి, క్వార్టర్ ట్యాక్స్ కూడా, అంటే క్వార్టర్ ట్యాక్స్ బళ్ళు పర్మిట్ కూడా ఉంటుంది దానికి. కాకపోతే కొంతమంది అవగాహన ఉండలేదు, పర్మిట్ వేసుకోవట్లేదు. అంటే చిన్న బండి కదా అనుకుంటారు. 3000 కేజీలు అంటే 3000 దాటితే జీబీడబ్ల్యూ పర్మిట్ వేసుకోవాలి, అది క్వార్టర్ ట్యాక్స్ బండి. సో మనకి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ నడపడానికి ట్యాక్స్ ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి. ఫిట్నెస్ ఎప్పుడెప్పుడు చేస్తారు?
BS6 ఉంది సార్, BS4లో లేదు.
కొత్త బండి ఉంటే ఆటోమేటిక్గా ఎఫ్సి వచ్చేస్తుంది. రిజిస్ట్రేషన్ అవగానే మళ్ళీ దానికి ఎఫ్సీ రాదు. 2 సంవత్సరాలు, 2 ఇయర్స్ తర్వాత ఎఫ్సీకి వస్తారు. ఈ ఎఫ్సీలు ఎక్కడ చేస్తారు? ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ వచ్చినప్పుడు, అంటే మా ప్రమేయం లేదు, ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ వచ్చి అక్కడ చేయించుకుంటారు. 7500 కేజీస్ వరకు వెళ్ళాలి. అయితే ఆ 7500 లోపు ఏ బండి అయినా సరే, ఆటో ఇంకా ఆటో సెపరేట్గా దానికి సెపరేట్గా ఏం లేదు మనకి. ఎల్ఎంవి అంటారు. ఎల్ఎంవి అంటే ఆటో నడపచ్చు, ఆటోమేటిక్ నడపచ్చు, అప్ టు మన 709 వెహికల్ దాకా నడపచ్చు. 407, 709 ఏదో ఒకటి. అంటే 750 కేజీలు జీవీడబ్ల్యూ లోడ్ వేసిన తర్వాత జీవీడబ్ల్యూ ఉంటుంది కదా, gross vehicle weight after load వేసిన తర్వాత 750 కేజీల వరకు ఎల్ఎంవీ లైసెన్స్ సర్టిఫికేట్, మిగతా లైసెన్స్ హెవీ నడపాలంటే అంతకన్నా మించి 3000 దాటి వెహికల్స్ ఉంటాయి కదా, పెద్ద వెహికల్స్, వ్యాన్ నుంచి అవి నడపడం హెవీ హెవీ తీసుకుంటాం. సో ఓవర్లోడ్ అనేది చాలా కీలకం. ఓవర్లోడ్స్ ఆఫ్టర్ 8 ఇయర్స్ సంవత్సరంకి ఒకసారి, అది సంవత్సరం ఒకసారి ఎఫ్సీ చేయించుకోవాలి. ఇందాక రోడ్ ట్యాక్స్ అన్నాం, అది క్వార్టర్ ట్యాక్స్, అంటే 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ కట్టాలి రోడ్ ట్యాక్స్.
ఓకే.
మనం 6 నెలలు కట్టుకోవచ్చు, ప్లస్ సంవత్సరానికి ఒకసారి కట్టేసుకోవచ్చు quarter tax.
Four
Quarter tax ఉంటుంది కదా, వ్యాన్లకి కానీ లారీలకి ట్రాక్టర్లకి క్వార్టర్ ట్యాక్స్.
సార్. అవును.
అది ట్యాక్స్ మర్చిపోయారు అనుకో, ఏమవుతుంది అంటే 1 మంత్ గ్రేస్ పీరియడ్ ఇస్తాం.
అవును.
ఆ గ్రేస్ పీరియడ్లో ఇప్పుడు సపోజ్ ఏ నెల ఆగస్ట్ కదా, సెప్టెంబర్ క్వార్టర్ మనం ఎప్పుడు కట్టుకోవాలి? జూలై నెలలో కట్టేసుకోవాలి. యాక్చువల్గా జూలై నెల అంతా మనకు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. జూలై 31 వరకు మీకు ఛాన్స్ ఉంటుంది. పొరపాటున మరి మర్చిపోతే మరి మేము కేసులు రాయాలి కదా, బయట ఎన్ఫోర్స్మెంట్ చేస్తుంటాం. మాకు దొరికితే కనుక మేము మళ్ళీ ఆ ట్యాక్స్కి మళ్ళీ 100% పెనాల్టీ ఈ నెల, ఈ ఆగస్ట్ నెలలో. ఈ ఆగస్ట్ నెలలో కూడా మీరు కట్టకుండా అలా తిరుగుతున్నారు అనుకోండి, మళ్ళీ మేము సెప్టెంబర్లో కూడా కేసులు రాస్తాం కదా ఖచ్చితంగా. సెప్టెంబర్ వచ్చేది మళ్ళీ 200% పెనాల్టీ అయిపోతుంది. మీరు 5,000 ట్యాక్స్ అంటే మళ్ళీ 10,000.
మళ్ళీ మంత్ మంత్ పెరిగిపోతుంది సార్. అదే.